అమ్మ, ఇక karkataka rashi వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi లో మనకి ఈ యొక్క పునర్వసు 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ యొక్క karkataka rashi వాళ్ళకి ఆశించిన ఫలితాలు ముఖ్యంగా మీ యొక్క ఫోకస్ వృత్తికి సంబంధించిన విషయాల మీద, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన విషయాల మీద సమాన స్థాయిలో ఉండడం, నూతన వాహన కొనుగోలు కొరకు ఎక్కువ ప్రయత్నాలు చేయడం, ఆ విషయంలో అధిక ఖర్చు ఉన్నప్పటికీ కూడా బాగా ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ యొక్క సలహా సంప్రదింపులతో, గురువుల సంప్రదింపులతో నూతన వృత్తుల, నూతన విద్యల కొరకు ప్రయత్నాలు చేసినట్లే వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా కీలకంగా నిర్ణయాలు తీసుకొని కొత్త వాహనాలు కానీ, గృహానికి సంబంధించిన విషయాలు, స్థిరాస్తులను పెంపొందించుకునే విషయంలో కూడా జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకొని కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఆలోచనలు చేస్తారు. ఇదే నేపథ్యంలో వృత్తిపరంగా కూడా కొత్త అవకాశాలు వచ్చే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
సింహరాశిలో మకా, పుబ్బ, ఉత్తర సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, ఎఫర్ట్స్ ఎక్కువ చూపిస్తారు, ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి, వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆశించిన పని ఆశించిన సమయంలో అవ్వడానికి అన్ని విధాలా శ్రమతో చేస్తూ అనుకున్న ఫలితాలు పొందడానికి తీవ్రంగా కృషి చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే నేపథ్యంలో మీ ఆలోచనలు మీకు చాలా చక్కగా ఉపయోగపడే విధంగా ఉంటాయి. అయినప్పటికీ కొన్నిసార్లు మీ యొక్క నిర్ణయాలు తొందరపాటుతనంగా ఉన్నట్టుగా మీకే అనిపించి పూర్తిగా ముందుకెళ్ళడానికి ఆలోచన చేయకుండా ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక వీళ్ళంతవరకు ఏ ఆలోచన వచ్చినా, ఎలాంటి అనుమానం వచ్చినా 1-2 సార్లు ఆలోచించి దాన్ని ఆత్మీయుల ముందు మీరు ప్రవేశపెట్టి వారి యొక్క నిర్ణయాన్ని కూడా తీసుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఇలాంటి వాటిని మీరు అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
Kanya Rashi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఉత్తర హస్త చిత్త ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి మాటలు అనుకూలంగా ఉంటాయి, ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూసిన విషయాల్లో అనుకోని లాభదాయకంగా ఉండడం అనేది, ముఖ్యంగా స్త్రీల సహకారం అనేది మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా దాంతోపాటుగా మీ భాగస్వామి వాళ్ళందరికీ కూడా అభివృద్ధికరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి, వాహనానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. గృహానికి సంబంధించిన విషయాలు, నూతన బహుమతులు అందుకోవడానికి అవకాశాలు రీత్యా ముందుకు పెడతారు. ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవారికి అది కూడా అనుకూలమైన సమయంగా భావించవచ్చు. అయినప్పటికీ కూడా ప్రతి విషయంలోనూ మీరు ఆశించిన ఫలితాల్లో వాటిని అందిన లాభాన్ని ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళినట్లయితే వేస్టేజ్ అనేది ఉండకుండా దాన్ని ఉపయుక్తంగా ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు.
తులారాశి.